అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మనం భూమిపై ఎన్నో అద్భుతాలు చూసాం. కానీ ఈరోజు మనం చూసేది భూమి మధ్యలోనే నరకం ద్వారంలా ఎప్పటికీ మండుతూ ఉండే ఒక అగ్నిగుండం. దీనినే ప్రజలు door to hell అని కూడా పిలుస్తారు. కానీ అసలు ఇది ఏమిటి, ఎవరు దీన్ని వెలిగించారు, ఇంకా ఈ అగ్నిగుండం ఇంతకాలం ఆరిపోకుండా ఎలా ఉందో తెలుసుకుందాం. మధ్య ఆసియాలో ఉన్న Turkmenistan అనే దేశంలో కరకుం ఎడారి ఉంది. అక్కడే ఈ ఉంది అద్భుతమైన గుహ. దీనినే దర్వాజా గ్యాస్ క్రాటర్. కానీ ప్రపంచానికి ఇది డోర్ టు హెల్గా ప్రసిద్ధి చెందింది. ఇది సుమారు 70 మీటర్ల వెడల్పు, 30 మీటర్ల లోతు ఉంటుంది. పగటిపూట కూడా ఇక్కడ నుంచి మంటలు ఎగిసిపడుతూ ఉంటాయి. రాత్రి వేళలో అయితే ఇది నరకంలా చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ఏర్పడిందో చూద్దాం. 1971లో సోవియట్ జియాలజిస్ట్ ఈ ప్రాంతంలో న్యాచురల్ గ్యాస్ ఫీల్డ్ కనుగొన్నారు. ఆ గ్యాస్ బావిని పరీక్షించేటప్పుడు అనుకోకుండా భూమి కింద కొలాప్స్ అయింది. అది ఒక పెద్ద గుంతలా ఏర్పడింది. అప్పుడు మీథేన్ గ్యాస్ బయటకు రాకుండా ఉండేందుకు వారు దానికి మంట పెట్టారు. వారి ఆలోచన ప్రకారం అది కొన్ని రోజులలో ఆరిపోతుంది అనుకున్నారు. కానీ ఇది ఇవాళ వరకు ఆరలేదు. దాదాపుగా 50 సంవత్సరాలుగా ఆ మంటలు నిరంతరం మండుతూనే ఉన్నాయి. దీన్ని ఎందుకు door to hell అని పిలుస్తారు? స్థానిక ప్రజలు ఈ గుహను చూస్తే భయపడిపోయేవారు. ఎడారి మధ్యలో ఎప్పటికీ ఉండే అగ్ని రాత్రి వేళల్లో నరకం తలుపు తెరిచి ఉందన్నట్లు ఉంటుంది. దాంతో ప్రజలు దీన్ని door to hell అంటే నరక ద్వారం అని.